హైదరాబాద్లోని రాజేంద్రనగర్‌లో ఈ నెల ఇరవై నాలుగున మెగా విత్తన మేళా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది ప్రొఫెసర్ జయశంకర్ telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం. ఈ మేళాలో ఖరీఫ్ పంటల కోసం విశ్వవిద్యాలయం రూపొందించిన విత్తనాలను రైతులకు విక్రయించనున్నారు. విత్తనాలను అమ్మటంతో పాటు సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు, పంట ఉత్పత్తి, ఉత్పాదకత పెంచడం కోసం రైతులకు అవగాహన సదస్సులను కూడా నిర్వహించనున్నారు.
సకాలంలో నాణ్యమైన విత్తనాలను రైతులకు అందించి దిగుబడుల్ని పెంపొందించాలనే సంకల్పంతో హైదరాబాద్ రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆవరణలో ఈ నెల ఇరవై నాలుగున మెగా విత్తన మేళా జరగనుంది. యూనివర్సిటీ ఆవరణలోని మైదానంలో పెద్ద సంఖ్యలో విత్తన స్టాల్స్ ని ఏర్పాటు చేస్తున్నారు. ఖరీఫ్ పంటల కోసం వ్యవసాయ విశ్వవిద్యాలయం రూపొందించిన వరి, మొక్కజొన్న, కంది, ఆముదం, మినుము, నువ్వు, పెసర విత్తనాల్ని రైతులకు విక్రయిస్తారు. భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి అనుబంధ సంస్థలైన భారతీయ వరి పరిశోధన సంస్థ, భారతీయ నూనెగింజల పరిశోధన సంస్థ, భారతీయ చిరుధాన్యాల పరిశోధన సంస్థతో పాటు ఉద్యాన విశ్వవిద్యాలయం కూడా విత్తనాలను, మొక్కలను విక్రయిస్తారు. పశు విశ్వవిద్యాలయం, telangana రాష్ట్ర విత్తన అభివృద్ధి సంస్థ, telangana విత్తన సేంద్రియ ధృవీకరణ సంస్థ కూడా స్టాల్స్ ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ విత్తన మేళా సందర్భంగా మేలురకం విత్తనాల్ని అమ్మడంతో పాటు మేలైన యాజమాన్య పద్ధతులు, పంట ఉత్పత్తి, ఉత్పాదకత పెంచుకోవటం ఎలాగో రైతులకు వివరించనున్నారు. రైతుల సందేహాలను నివృత్తి చేసేందుకు ఉపకులపతి సారథ్యంలో చర్చాగోష్ఠులను కూడా నిర్వహిస్తారు. ఈ నెల ఇరవై నాలుగున రాజేంద్రనగర్తో పాటు మహబూబ్నగర్ జిల్లా పాలెం, వరంగల్, జగిత్యాలలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానాల ఆవరణల్లో కూడా విత్తన మేళాలను, రైతు సదస్సులను నిర్వహిస్తున్నట్లు విశ్వవిద్యాలయ అధికారులు చెబుతున్నారు.